Holi పండుగ నాడు రిలీజ్ అయిన కోర్టు మూవీ మంచి హిట్ టాక్తో దూసుకుపోతుంది. నేచురల్ స్టార్ నాని నిర్మాతగా వ్యవహరించిన ఈ సినిమాలో ప్రియదర్శి, రోషన్, శ్రీదేవి కీలక పాత్రలు పోషించారు. రామ్ జగదీష్ డైరెక్ట్ చేశారు. ప్రియదర్శి, రోషన్, శివాజీ చాలా సినిమాల్లో నటిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ అందరికీ తెలుసు. కానీ ఈ మూవీలో జాబిలి పాత్ర చేసిన అమ్మాయిపైనే అందరి దృష్టి పడింది. అసలు ఎవరి అమ్మాయి అని గూగుల్లో, సోషల్ మీడియాలో తెగ వెతికేస్తున్నారు కుర్రాళ్ళు. జాబిలి పాత్ర చేసిన అమ్మాయి పేరు శ్రీదేవి. ఆమె పక్కా తెలుగు అమ్మాయి. శ్రీదేవి పూర్తి పేరు శ్రీదేవి ఆపల్ల. ఆమె సొంతూరు కాకినాడ. సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ బాగా ఫేమస్ అయింది శ్రీదేవి. ఆమెకు లక్షల్లో ఫాలోవర్లు ఉన్నారు. ఈ సినిమాలో జాబిలి పాత్ర కోసం రామ్ జగదీష్ వెతుకుతుండగా శ్రీదేవి రీల్స్ను చూసి ఆమెను ఆఫీస్కి రమ్మన్నారు. ఆడిషన్స్ చేసి సెలెక్ట్ చేసేశారు. ఇందులో ఆమె నేచురల్ యాక్టింగ్తో ఆకట్టుకుంటుంది. మొదటి సినిమాని అయినా ఏమాత్రం తడబడకుండా ఆమె పలికించిన హావభావాలు ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యాయి. ఈ సినిమాతో ఆమెకు మరిన్ని ఛాన్సులు రావడం ఖాయం అంటున్నారు. Thanks for watching అండి. Please to like and subscribe.